సిరిసిల్లలో నేత కార్మికులకు సంబంధించి కరెంటు బిల్లుల విషయంలో గత పాలకులు, గత ప్రభుత్వం మోసం చేసింది. తిరిగి ఈ ప్రభుత్వం కూడా మోసం చేస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా అని చెప్పి ఇస్తా ఇస్తాను మోసం చేసి పీకిన వాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పింది, ఎన్నికల తర్వాత కూడా చెప్పారు నాయకులు. కానీ ఆచరణలో మాత్రం చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మోసం చేయడంలో ఇద్దరు ఆరు తెలిపారు, ఆ పార్టీ ఈ పార్టీ. ఇప్పుడు అంతకుముందు పది సాంచాలు ఉంటే మేము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. దాని తర్వాత ఏం చేశారు, వాళ్ళ పార్టీ వాళ్ళు పోయి మళ్ళీ కోర్టు పంపిస్తారు. ఇక కేసీఆర్ గవర్నమెంట్ సేమ్ అదే కదా, నోటిఫికేషన్ ఇచ్చుడు, వాళ్ళ కోర్టు పంపుడు, ఏదైనా స్కీమ్ అనౌన్స్ చేసుడు, వాళ్ళ కోర్టుకు పంపుడు, మళ్ళీ దాన్ని వేరే పార్టీ మీద నెట్టుడు. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ అదే కోర్టు పోయి ఏదో ఆర్డర్ ఉంది, ఆ కోర్టు ఆర్డర్ పెట్టి టైం పాస్ చేసింది. మిగతా వాటికి కోర్టు ఆర్డర్లు పనిచేయి కోర్టు పట్టించుకోరు, కానీ వీటి మాత్రం పట్టించుకుంటారు. ఇస్తా ఇస్తాను మోసం చేసింది ఈ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు అదే అయిపోయారు. మేమన్నా సూచన సలహాలు ఇస్తే మళ్ళా ఎదురుదాడి చేసుడు తప్ప సమస్యకు పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచన లేదు. వాళ్ళ లక్ష లక్షల బిల్లు తడిసి మోపడైనవి, వాళ్ళ ఆస్తులు అమ్ముకున్నా కూడా ఆ బిల్లు కట్టలేని పరిస్థితి. ఇప్పటికే పనులు లేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, అప్పుల పాలే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళకు ఒక భరోసా లేకుండా పోయింది, ఇబ్బందులు ఉన్నారు. మళ్ళీ అలా పెనమికలో పోయబడ్డట్టు వాళ్ళ మళ్ళీ చేసి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక అదే పరిస్థితి వచ్చింది. వాళ్ళు లక్ష లక్షల బిల్లు వస్తే వాళ్ళు ఎక్కడి నుంచి కట్టాలి ఆ పరిస్థితి? ప్రభుత్వం వేయాల్సిన బకాయిలు ఇయ్యరా, వాళ్ళకు ఒక ఉపాధి చూపట్టరా, వాళ్ళకు పని ఇయ్యరా, ఇచ్చిన హామీని నెరవేర్చుకోలేని పరిస్థితి. కాబట్టి చాలా సీరియస్ ఇష్యూ, దీన్ని పాలకులు పట్టించుకోవాలి. మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, ఎన్నికల తర్వాత హామీ ఇచ్చారు, వాళ్ళను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ బిల్లులను మాఫీ చేయాల్సిన బాధ్యత ఇలా పాలకుల మీద ఉంది. దీనికి మళ్ళా తిట్టి విమర్శలు చేసే ప్రయత్నం చేయకండి. సమస్యకు పరిష్కారం కావాలి, పరిష్కారం చూపట్టాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే నేత కార్మికులందరూ కూడా నేత అసలు మొత్తం వాళ్ళ బతుకులే ఆగమైపోయినాయి ఇప్పటికి. ఈ విషయంలో అవసరం వస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా లెక్క రాస్తారు.
అన్న, ఇప్పుడు నేత కార్మికులకు మీ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది కదా, ఉపాధి కల్పిస్తామని చెప్పి, అది ఎంతవరకు వచ్చింది?
ఎప్పుడు
ఎలక్షన్లలో అప్పుడు.
అదే అన్న, అది జస్ట్ బిల్లు మొత్తం ఓవరాల్ ఇరవై ఇరవై రెండు కోట్లు మాఫీ అయ్యింది సార్.
అదే ఇయర్ పోలే ఇయర్ తప్పకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఏం చేయాలో చేస్తాం, దాన్ని ఏం అనుమానం లేదు, సమయం పక్కా చేస్తుంది దాన్ని.
హైడ్రా మీద.
హైడ్రా ఇప్పుడు ఒకటి భారతీయ జనతా పార్టీ పాలసీ ఒకటే, చెరువులు కబ్జా చేసి, ప్రభుత్వ భూములు కబ్జా చేసి, కుంటలు కబ్జా చేసి అక్రమంగా స్వార్థం కోసం నిర్మించుకునే దేన్నైనా కూడా వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. దాన్ని ఎక్కడ వ్యతిరేకించే ప్రసక్తే లేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే ఒక్క ఇన్ ఇన్కన్వెన్షన్ కూల్చేసి ఏదో సినిమా ఏంటంటే సినిమా న్యూస్లు చూపెట్టారు, న్యూస్లు చూపెట్టారు, సినిమా చూపెడతలేదు ఇక అంతే సినిమా అంతే మళ్ళీ ఉండదు ఇక.
నా విని.
ఇప్పుడు మీ మీ పాలసీ ఏంది అసలు? మీ పాలసీ ఏంది? దాని మీద వ్యతిరేకిస్తలేము. కానీ పెద్ద పెద్దోళ్ళకు కూల్చి ఏదో ఒకటి రెండు కూల్చి చిన్నోళ్ళను కూడా ఇబ్బంది పెడతా అంటే ఇది ఏ విధంగా సమంజసం? ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దీన్ని కూల్చడానికి వ్యతిరేకం కాదు, కానీ అక్కడ పేద ప్రజలు ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. పెద్దోడు ఎక్కడో సంపాదించి కూడా అక్రమంగా సంపాదించి తీసుకొచ్చాడు, పెట్టి కబ్జా చేశారు. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే డాక్యుమెంట్స్ చూసారు ఉన్నాయి, మున్సిపల్ గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసారు ఉన్నది, ట్యాప్ కనెక్షన్ ఉందా ఉంది, కరెంట్ కనెక్షన్ ఉందా ఉంది, ఇంటి పన్ను వస్తుందా వస్తుంది, బ్యాంకు లోన్ ఇస్తారా ఇచ్చారు. ఇంతకంటే ఏం చూడాలి? పేపర్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు ఆ చిన్న చిన్న వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ విషయం ఆలోచించాలి. మీరు పెద్దోళ్ళని కొట్టి చిన్నోళ్ళకి పెట్టుర్రి, కానీ పెద్దోని చిన్నోని పెద్దోళ్ళను పేదోళ్ళను ఒకే రకంగా చూస్తే ప్రజలు ఆలోచించారు. మరి కట్టుకోవడం తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే, కానీ తెలిసి కట్టుకున్నారా తెలియక కట్టుకున్నారా? ఏమైంది జన్వాడ? ఏమైంది జన్వాడ ఫామ్ హౌస్ సంగతి ఏందో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. నిన్నే జైలుకి పంపే, నువ్వు ఆర్టీఏ కింద మొత్తం తీసుకుంటివి, అక్రమ కట్టడం అంటివి, ఎఫ్టీఏలో ఉన్నదంటివి, అన్ని అంటివి. మరి ఏమే ఇప్పటికీ ఇప్పుడు ఆధారం దానికి ఎవరు ఆరోపణ చేసింది ఎవరు లేదు. రాష్ట్ర సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జన్వాడ ఫామ్ హౌస్ మీద ఆరోపణ చేసిండు, దాని మీద జైలుకి పోయిండు పాపం. మరి జైలుకు పంపిన వ్యక్తి మీద కూడా గింత పౌరుషం రేవంత్ అనే ఏమైందే? కట్టేస్తున్నారు ఏంది రేవంత్ అన్న ఎవరన్నా? ఆ విషయం ఏడమైంది మరి? ఇవాళ ఒక్క ఏరియాకి సంబంధించి కాదు, ఇవాళ అదేం చెరువే అసదుద్దీన్ ఓవైసీ సల్కం చెరువు. దాని మీద ఎందుకు చర్య తీసుకోరు? దానికి ఏం చేస్తారంటే ఒక ఆఫీసర్ అంటాడు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో యాక్షన్ తీసుకుంటారా. అబ్బా ఏం ఆప్షన్ చాలా బాగా ఇచ్చినావు మొత్తంలో, వాళ్ళ ఎగ్జామ్షన్ బాగా బాగా చాలా బాగా ఇచ్చినావు. దానిలో విద్యార్థులను ఆదుకోండి, దానిలో విద్యార్థులకు అన్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయకండి. అంతకంటే టాప్ కాలేజీలో అడ్మిషన్ ఇప్పించండి వాళ్ళకు, ఏదో రకంగా వాళ్ళకి వెసులుబాటు కల్పించండి విద్యార్థులకు. కానీ దాన్ని ఎందుకు చర్య తీసుకోరు అంటే దానికేమో వన్ ఇయర్ ఎగ్జామ్షన్ ఇస్తారు, మిగతా వాటిని కూల్చేస్తా అంటారు. ఇది ద్వంద్వ విధానాలు. కొంచెమన్నా ఆలోచన ఉండాలి. చెయ్యి వేస్తే మీ సంగతి చెప్తానాడు, వాళ్ళ కాలేజీలో చెయ్యేస్తే మీ సంగతి చెప్తానాడు. మా అటువంటి అయితే గుంజుకొద్దు లోపలికి. ఇప్పటికే బుల్డోజర్ పెడతాం మేము, మాకే మేము మా ప్రభుత్వం అయితే యాక్షన్ తీసుకుంటే అందరు తీసుకుంటాం. అంటే వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్షన్ ఇస్తారట. ఏమైంది పౌరుషం అర్థం కాదు నాకు. ఇది పౌరుషం ఎడమైంది మరి. ఇప్పుడు చెయ్యేస్తే సంగతి చెప్తా అంటే అంటే వదిలిపెడతారు. ఇప్పుడు ఇక ఇప్పుడు అదే విధంగా మీరు ఎగ్జామ్షన్ ఇస్తే, వెసులుబాటు ఇస్తే అందరు చేయేస్తా అంటారు, అందరు చేయేస్తే మీ సంగతి చూస్తామంటారు, అందరికి ఇస్తారా ఇప్పుడు ఇక? అంటే అది పాకిస్తాన్లో ఉంది, అదేమన్నా బంగ్లాదేశ్ ఉంది అది. దానిలో విద్యార్థులకు న్యాయం చేయాలి, విద్యార్థులు అకాడమిక్ ఇయర్ వాళ్ళు నష్టపోవద్దు. కానీ భవనం సంగతి ఏంది? ఇతర కాలేజీలు నోటీస్ ఇచ్చిర్రు, మల్లారెడ్డి గారి కాలేజా, అనురాగ్ యూనివర్సిటీగా ఇచ్చారు, దాన్ని మేము సంబంధించిన ఇవ్వాల్సిందే. కానీ దీనికి ఎందుకు ఇయ్యరు? దీనికి ఎందుకు ఇయ్యరు? సల్కం చెరువు విషయంలో టీవీలో కథనాలు వచ్చినాయి, పేపర్లు వచ్చింది ఆల్రెడీ, మీరు ప్రభుత్వం కూడా ఒప్పుకున్నది. అంటే మిగతా కళాశాల చదివే విద్యార్థులు విద్యార్థులు కాదు, వాళ్ళు మొత్తం నష్టం. కానీ కానీ దీనిలో చదువుకున్న విద్యార్థులు మాత్రం మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. దీనిలో నష్టం కావాలని కోరుకుంటున్నాను నేను. కానీ భవనాల విషయంలో మాట్లాడుతున్నా. చెయ్యి వేస్తే మీ సంగతి చూస్తా అంటే ప్రభుత్వం వెనుకడుగు వేసింది అంటే ఈ ఇంతకంటే పిరికి ప్రభుత్వం, దమ్ము లేని ధైర్యం లేని ప్రభుత్వం దేశంలో ఎక్కలేదు, ఎక్కలేదు. రేపటి అందరు చేయి చదువుతా అంటారు. ఇక ఇప్పుడు ఏంటంటే ఈ హైడ్రా పేరుతోని ఆరు గ్యారెంటీలు మర్చిపోయారు కదా. ఇది సేమ్ కేసీఆర్ దగ్గర శిక్షణ పొందిన పార్టీ ఇది, నాయకులు కూడా. ఎప్పుడు ప్రభు ప్రజల నుంచి ఒక డిమాండ్, ఇప్పుడు రుణమాఫీ డిమాండ్ వస్తున్నది. ఏం చేస్తారు మళ్ళీ హైడ్రా అన్నారు. ఇక ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ యువకులు రోడ్డు మీద ఆందోళన చేస్తారు అనుకో, మళ్ళీ హైడ్రా లాంటిది ఇంకోటి తీసుకొస్తారు చూడరు మీరు. ఇప్పుడు రుణమాఫీ ఏమైంది? ఇవాళ ఏమంటారు అంటే రుణమాఫీ విషయంలో సర్వే చేస్తారట. ఏం సర్వే చేస్తారంటే ఎంతమందికి లబ్ధి చేకూరుందో సర్వే చేస్తారట. ఇది ఉందా అన్న? అంటే రైతులు కట్టిన పైసలు వాల్మీకి బ్యాంకులకు పోయినా ఏమన్నా? కర్ణాటక వాల్మీకి బ్యాంకులకు పోయినా రైతులు కట్టిన పైసలు అరవై నాలుగు లక్షల మంది రైతులు రుణాలు తీసుకున్నట్టు బ్యాంకు దగ్గర లెక్కలున్నాయి. నలభై ఏడు వేల కోట్ల రూపాయలు మీరు విడుదల చేస్తామన్నారు. ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు మీరు ముప్పై ఒక్క వెయ్యి విడుదల చేస్తున్నారు, అది వీకింది.
నలభై ఏడు లక్షల మంది రెండు లక్షల లోపు లోపు రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు ఎంతమందికి రుణాలు మాఫీ చేసారో బ్యాంకులు వస్తే బ్యాంకు దగ్గర లెక్క ఉంటది కదా. దీనికి సర్వే ఎందుకు? మన టైం పాస్. సర్వే సర్వే చేస్తే మీకు ఏమొస్తుంది అంటే మీ మీ వాళ్ళందరూ బ్యాంక్ జబ్బకు సంచేసుకుని కలెక్షన్ చేశారు ఏందేమన్నా? బ్యాంక్ వాళ్ళని పిలిచి మీటింగ్ పెడితే ఏ బ్యాంక్ లో ఏ రైతు ఎంత కట్టారో లెక్కనే వస్తుంది మీకు. దాని సర్వే ఎందుకు మళ్ళా? Time pass. రుణమాఫీ అనేది బోగస్. రుణమాఫీ అనేది అసలు భరోసా, రైతు భరోసా పైసలు ఏమైనాయి? బోనస్ ఏమైంది? రైతు కూలీల పైసలు ఏమైనాయి? ఇన్ని సంవత్సరాలు నష్టపోయిన రైతుల యొక్క నష్టపరిహారం ఏమైంది? దాని మీద ఫస్ట్ మాట్లాడండి మీరు ఫస్ట్. దాన్ని పక్క పెట్టి ఇవాళ నోటిఫికేషన్ లేదు, మహిళలకి ఇస్తానటువంటి హామీలు నెరవేర్చలేదు, ఉద్యోగుల డిమాండ్లను పక్క పెట్టారు. సేమ్ అదే పాత పాత ప్రభుత్వం వేసింది, ఉద్యోగ సంఘాలను చీల్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను చీల్స్తున్నది. అన్ని సంఘాలను చీల్స్తారు. మళ్ళీ సేమ్ శిక్షణ పొందినటువంటి కరడు కట్టిన కట్టర్ టీఆర్ఎస్ శిక్షణ పొందిన శిక్షణ వీళ్ళు.
పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేవు. ఇప్పుడు రేషన్ రుణమాఫీలో రేషన్ కార్డును లింక్ చేస్తున్నారు.
అది ఇప్పుడు చెప్తే అదే చెప్తే కానీ వాళ్ళు చేసిన అదే చేస్తారు.
విలీన గ్రామాలను
విలీన గ్రామాల పరిస్థితి ఏందన్నా? మీ ప్రభుత్వం కూడా అప్పుడు బాండ్ పేపర్ ఇట్లా రాసిచ్చింది.
ఏ ప్రభుత్వం రాసి ఎవరు రాశారు?
మీ మీ- మీరు మా ఆనవీరు గ్రామ మాజీ గెలిస్తే
రాను గెలు
ఏ రాసిన వాటి
విలీన గ్రామం, అవును, విలీన గ్రామాలను విలీన గ్రామాలను
గాంధీ నేతన్న చౌక్ దగ్గర బాండ్ పేపర్ రిలీజ్ చేసారు.
ఎవరు?
టెక్స్టైల్ క్లస్టర్ మీద ఏం చేయలేదు.
క్లస్టర్ క్లస్టర్ రాణి
ఏ నేను బాండ్ పేపర్ గీపర్లు ఏం చేయలేదు.
క్లస్టర్ మీద.
నేను ఎక్కడ హామీ చేయలేదు.
హామీ ఇచ్చింది, హామీ ఇచ్చింది,
రాని
నేను అడిగి తెలుసుకున్నా, నాకే తెలియదు మరి.
హామీ ఇచ్చింది.
నేను నేను హామీ చేయలేదు. నేను నేను ఇక్కడ హామీ చేయలేదు. హామీ చేయకుండా పనులు చేస్తాను నేను. అందరూ ఆదుకోవాల్సిన బాధ్యత, ప్రజలు గెలిపించేవాడు ఆదుకోవాల్సిన బాధ్యత మాది, పక్కా ఆదుకుంటాం కూడా.
సిరిసిల్లకి మెగా పవర్ క్లస్టర్ ఉంది
ధన్యవాదాలు.
కవిత విషయంలో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటారు.
సార్. సిరిసిల్లకి మెగా పవర్ క్లస్టర్.
ఇప్పుడు ఇప్పుడు ఇలా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేసింది. కోర్టు విషయంలో మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. నేను మాట్లాడినా, నేను బెయిల్ గురించి మాట్లాడలే. నేను కూడా నేను కూడా మాట్లాడినా, కానీ బెయిల్ గురించి మాట్లాడలే. బెయిల్ మీద కామెంట్ చేయలే. దేని మీద మాట్లాడినా నేను కూడా కవిత గారి తరఫున బెయిల్ కోసం గతంలో వాదించినటువంటి అడ్వకేటు రాజ్యసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయ్యిండు.
నేను మాట్లాడక అడ్వకేట్ మార్చుకున్నారు ఇక నేను మాట్లాడక అడ్వకేట్ మార్చుకున్నారు ఇక. ఇది రాజ్యసభ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టలే. ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎన్నికల్లో నామినేషన్ ఎందుకు వేయలేదు స్పష్టం చేయాలి. కవిత గారి తరపున బెయిల్ పిటిషన్ కోసం వాదించిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి కాదా? అంతకుముందు మార్చుకునే చెప్పినాక మార్చుకున్నారు మళ్ళా. కాబట్టి ఇద్దరు కలిసి వాదనలు బలంగా వినిపించారు, బెయిల్ వచ్చింది అని నేను అన్నా. రెండు పార్టీలు ఒకటే అన్నా. ఇక ఇప్పుడు ఇంకా ప్రజలకు అర్థంగా ప్రజలు పూర్తి క్లారిటీ వచ్చేసింది, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, మాట ముచ్చట అయిపోయింది. అప్పగింతలు అమెరికాలో జరుగుతాయి. ఇలా యువరాజు అమెరికా విండట, కాంగ్రెస్ వాళ్ళు వయా సింగపూర్ అటు నుంచి పోతున్నారు, డైరెక్ట్ పోతున్నారు, డైరెక్ట్ పోతున్నారు గుర్తుపడతాం కదా, వయా వేరే రూట్లో పోతున్నారు. అప్పగింతలను అక్కడనే మాట ముచ్చట ఇక్కడ అయిపోయింది, బెయిల్ గిల్ అన్నీ అయిపోయినాయి, వాదనలు ప్రతివాదనలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అప్పగింతలంతా అమెరికాల. ఇక వాళ్ళు వీళ్ళు కలుస్తారా, వీళ్ళు వాళ్ళు కలుస్తారా, వేచి చూద్దాం. ధన్యవాదాలు.